ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ పెళ్లిళ్ళు ఎంత ఎక్కువగా జరుగుతున్నాయో విడాకుల వార్తలు కూడా అంతే ఎక్కువగా వినిపిస్తున్నాయి. బ్యూటిఫుల్ కపుల్స్ అనుకున్న ఎంతో మంది విడిపోయి ఫ్యాన్స్కి షాక్ ఇచ్చారు. రీసెంట్గా క్రికెటర్ హార్దిక్ పాండ్యా, నటాషా, ధనుష్, ఐశ్వర్య, నిహారిక చైతన్య ఇలా ఎంతో మంది విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు మరొక Star hero కూడా భార్యతో విడిపోతున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. తెలుగులో జయం మూవీ ఎంత హిట్ అయిందో వేరే చెప్పక్కర్లేదు. అదే పేరుతో తమిళ్లో రవి హీరోగా చేసి సూపర్ హిట్ అందుకొని జయం రవిగా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. రీసెంట్గా పొన్నియిన్ సెల్వన్ సినిమాతో తెలుగు వారికి కూడా మరింత దగ్గరయ్యారు. అయితే జయం రవికి రెండు వేల తొమ్మిదిలో మ్యారేజ్ అయింది. తన భార్య పేరు ఆర్తి. వీరికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. సోషల్ మీడియాలో వారి ఫొటోస్ ఎప్పుడొచ్చినా కూడా నిమిషాలలో వైరల్ అయ్యాయి. అంత అన్యోన్యంగా కనిపించేవారు. అలాంటి ఈ జంట ఇప్పుడు విడాకులు తీసుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా జయం రవి ప్రకటించారు. చాలా ఆలోచించి అందరితో సంప్రదించాకే ఈ నిర్ణయం తీసుకున్నాము. ఆర్తితో నా ప్రయాణం ముగిసింది అంటూ ఎమోషనల్ నోట్ ని రిలీజ్ చేశారు జయం రవి. అలాగే ఈ టైంలో తన ప్రైవసీని రెస్పెక్ట్ చేయాలని కూడా కోరారు. భార్యతో విభేదాల కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విడాకుల వార్త నెట్టింట్లో వైరల్గా మారింది.